హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు నైట్ వచ్చేసి అయితే చపాతీలను బంగాళదుంప కర్రీ అయితే చేసుకుంటున్నాను అనమాట. కర్రీ అయితే బాగా తినడు, షుగరే వేసుకొని తింటాడు. ఇంకా నా వాటికి కొంచెం కూర వండుతున్నాను, తింటే అన్నంలో తింటాడని చెప్పి.
ఏంది ఏంది అంతసేపు కాస మరిగిపోతాయేమో.
కాగనెయ్యి.
ఉప్పల కూర వండుతున్నా నీ వరకే.
టీవీ కొట్టేసావా?
సౌండ్ తగ్గించా. బాగానే ఉన్నాయి దుంపలు. వంద రూపాయలు తెచ్చా, పది రూపాయలు పచ్చిమిరపకాయలు కూడా తెచ్చా, ఎందుకు లేని. రేపు ఏం చేస్తా బాక్స్లోకి? బెండకాయ పులుసు. ఎన్ని వచ్చినాయి?
ఇది
దాని ద్వారా ఇంకోటి వచ్చి దాన్ని కట్ చేసింది మళ్ళీ. నేను ఒక మూడు తింటాలే. అది ఎట్ట కడుగుతా మరి?
కడుగుతున్నా కదా రోజు.
చాలు చాలు రోజు.
రోజు అంటే రోజు కాదు, మామూలుగా.
బాధపడకు. అదే మా భారత పదం రావట్లే పిల్లకి.
పడుకు బెదం పడుకు
బాధపడకు బెహంగ పడకు చెప్పు.
బాదం పడుకు బెదం పడుకు.
ఇంకా బాదం పప్పు అనలా. కానీ ఎన్ని ప్రస్తుతం రెండు ఎక్కువే మాకు.
నాకు రెండు, నాకు రెండు,
ఇంక రేత్రికి ఇవే.
నాకు రెండు,
కానీ పద్దా తిన్న వేడి కదా
నాకు రెండు కావాలి.
ఎన్నిసార్లు తిన్నావు?
నాకు రెండు, నాకు రెండు,
చపాతి, డైలీ తింటే వేడి అంటున్నా
డైటింగ్ తింటారుగా మరి వాళ్ళు ఎలా?
బాగా.
చపాతి
ఏమో మరి వాళ్ళు ఎట్లా. పంచదార ఇది
నాకు రెండు కావాలి.
ఏడే ఉంది.
ఏది ఖుషి కొడుకా ముక్కలు
ఖుషి నీ కూర అట్లా
ఇది కోడత్తు పంచదార.
పంచదార ఇప్పుడు మందులు పోసుకోలేదు, పెద్ద పంచదార వేస్తారు.
ఉందా? బో ఏందిరా ఇది సిమెంట్ లాగా ఉంది కదా.
ఏదో ఒకటి జాలీగా.
ఇది నలుపు వచ్చింది అని చూడు, ఇది సిమెంట్ వాడినట్టున్నారు. సరేలే
నీళ్ళలో
అది వద్దులేరా, బురద వద్దులేరా, వేస్తలేరా.
వేసి జాలీగా.
పడుకో
నాకు తెచ్చారు,
అమ్మో అమ్మో.
మెల్లగా.
తెచ్చారు.
అన్నం నేను ఫస్ట్ చెప్తా.
ఇంకా పెద్ద డబ్బా లేదా? ఈరోజు ఎండ తగేసింది, సరిపోయింది కరెక్ట్గా.
అన్నం కూర వండుతా,
ఏం కూర?
వైట్ రైస్ చర్చి వండిద్దామని అని చెప్పేసి.
పచ్చిమిరపకాయ పచ్చడి.
మళ్ళీ నేను మొన్నటి మిగిలిన ఏంది
కూర్చుని ఉన్నాయి అని చెప్పాను.
ఏమో సొద్దులా అదే శనగపిండి,
నువ్వు శనగపిండి ఏమన్నావు అందుకే అట్లా వచ్చింది అది.
శనగపిండి వేసినా పొడి పొడిలు ఆడుతూ ఉంటుంది కూర.
అదిగో
అంటే కొంచెం సొద్ద టైప్ ఉంటే. ఇంకోటి చూపి.
ఇంకేం చూపించాను,
ఇంతేనా? నెయ్యి లేదా? అన్నీ ఉండేవి కానీ
అయిపోయింది. ఇప్పుడు ఖుషికి వేసేస్తా, ఇది అయిపోతుంది ఇంక లేదు.
సరే ఖుషికి నెయ్యి అది అది కొంచెం వేడి చేసి ఖుషికి బా బాగుండియా. ఇది ఎన్ని ఎంత అయినాయి
ఫిఫ్టీ ఈచ్ వన్ అయ్యో
అన్నీ కలిపి? ఇట్లాంటివి నాకు ఇష్టం బాగా, బాగున్నాయి.
ఎవరు?
ఇది కొంచెం పెద్ద ఉన్నట్టుంది, సరిపోద్దిలే.
సరిపోతాయి.
ఇది ఓడియే
ఇటు ఇటు చూపితే అర్థమైద్ది, ఇటు తిప్పు, రివర్స్ తిప్పేమో.
ఎటు
ఇటు చూపి.
ఇదిగో
ఎవరు?
నీకే మీ నాని తీసుకుంది.
నాకా? నువ్వే తీసుకున్నావు.
బాగుందిరా.
ఇదిగా
ఇది నాకేనా? ఇది
ఇది నీ నైటీ కలర్, రెండు మ్యాచ్ అయిన ఇద్దరు.
ఇది తమ్ముడి
ఏ తమ్ముడి?
వాడి పాప మళ్ళీ కొడుక్కి.
నాకాయి నాకాయి
రెండా?
రెండు ఫిఫ్టీ. ఈ పిల్ల సైజ్ షూస్ లేవు, ఉన్నాయి కానీ బా లూజ్ లూజ్ ఉన్నాయి.
అవి రెండు ఏం తీసుకో, రెండు యాభై, రెండు కలిపి యాభైయా?
ఒక్కోటి యాభై, వంద రూపాయలు ఇయ్యి.
ఒక్కోటి యాభైయా?
అదో ఇది రెండు కలిపి
సరేలే.
రేపు ఉతికి మళ్ళీ ఎప్పుడన్నా వస్తే ఇంకో రెండు తీసుకుంటే అయ్యే ఉంటాయి.
ఏంటంటే నైటీలలో రేపు రేపు
ఇది మీద ఆడి ఎండాలు అయ్యి గుడ్లు
ఏందయ్యా?
ఇవి కూడా అడిగి
మొన్న ఆర్డర్ చేసినాయా? మెత్తగానే ఉన్నాయా?
క్లాత్ బాగుంది.
చేస్తావా?
చూసుకుని అమ్మ ఇంక ఇప్పుడు వీటిని.
ఒకటి ఓపెన్ చేయి. ఎప్పుడు వస్తుంది ఆ పిల్ల?
అసలు రాదు, వీడియో చూసుకుని ఆ పిల్ల.
తీసి చూపించాలి. నేను చూపి చూపిస్తా.
ఎందుకు ఖుషి
సౌండ్ తగ్గించాలి.
చూడండి, చూపిస్తా ఉండు నేను.
ఇది క్లాత్ బాగుందిగా,
ఉండు.
లేదు
పని అది మ్యూట్ నక్కే కదా దాన్ని.
అదే ఆడ పని చేస్తుంది. దేన్ని?
నేను తీస్తా.
పాత్ర పాత్ర రిమోట్
ఇది
T V remote setup my setup box remote mute నక్కి నువ్వు
setup బాక్స్ది. ఇప్పుడు మ్యూట్ దాంట్లో నక్కింది నేను, మన సౌండ్ కూడా తగ్గించా.
చూడు.
ఏదో వస్తుందా?
నువ్వు వాసన చూడు.
బాగుందిలే. ఈ చూపి ఖుషి పిల్లాడు ఇటు ఇటు పెట్టాయి.
అబ్బా ఈ పిల్ల ఎంత ఆగం చేస్తుందో
ఇవి అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి.
చూపి. నీ లేకు
ఎంత పడినాయి? మూడు వందల యాభై కదా,
మూడు వందలు నాలుగు వందలు
రెండు జతలు వచ్చాయి.
లే.
వాడు కరెక్ట్గా సెట్ అవుతాయి.
వాడు ఎప్పుడు వస్తాడో వేసుకోవడానికి.
సౌండ్ తగ్గించు.
అట్లే లే లే పెడదాలే తమ్ముడి, చూద్దాంలే, చూపిద్దాంలే. చూడమని చెప్పు అత్తని, చెప్పు
ఎవరుంది?
అత్తని చూడమని చెప్పు.
ఏడుంది?
పాపం అత్తని వీడియో చెప్పు, వీడియోలో చెప్పు, వినిపించింది అత్తకి.
ఏడుంది?
అత్త మా నాని మీ అబ్బాయికి బట్టలు తీసుకుంది అని చెప్పు. ఇగో ఈ వాడికి, ఈ ఖుషికి ఇవి తీసుకుంది.
ఏంటండి?
బాగున్నాయా?
బాగున్నాయి. సరే లేసి ప్యాక్ చేసేయండి.
తీసేస్తున్నా.
తీసే
ఇది వాసి.
రై.
వాసన చూసిద్దంట.